లేదా మంచి జరిగితే ఎలాంటి మొహమాటం అవసరం లేకుండా తన ఖాతాలో వేసుకునే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఇండిగో విమానయాన సంక్షోభం విషయంలో మాత్రం అనూహ్యంగా యూటర్న్ తీసుకున్నారు. వారం రోజులకు పైగా దేశాన్ని కుదిపేస్తున్న ఈ సమస్యపై ఆయన తొలిసారి స్పందించారు. ఈ విమానయాన సంక్షోభంతో ఆంధ్రప్రదేశ్లోని వేలాది మంది ఇబ్బందులు పడ్డారు. విజయవాడ, విశాఖ, తిరుపతి, రాజమండ్రి విమానాశ్రయాల నుంచి రోజుకు పదుల సంఖ్యలో విమానాలు రద్దయ్యాయి. అయితే ఈ సంక్షోభంపై స్పందించిన ఆయన ఇండిగో సమస్యను అవలీలగా కేంద్రంపైకి నెట్టేశారు. తమ పార్టీ ఎంపీ రామ్మోహన్ నాయుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ అతను మోదీ నేతృత్వంలో పనిచేస్తారని, తాను రోజూ సమీక్షించను అంటూ పక్కకు తప్పుకున్నారు. మరోవైపు ఈ సమస్యను ఏపీ మంత్రి నారా లోకేష్ పర్యవేక్షిస్తున్నారంటూ టీడీపీ చేసుకున్న అతి ప్రచారం జాతీయ స్థాయిలో ట్రోలింగ్కు దారితీయడం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు రాజీనామా డిమాండ్లు వినిపించడం నేపథ్యంలో chandrababu ఈ బాధ్యత నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇండిగో సంక్షోభాన్ని లోకేష్ మానిటరింగ్ చేస్తున్నారంటూ టీడీపీ చేసుకున్న సెల్ఫ్ డబ్బా జాతీయ మీడియాలో లోకేష్ పాత్రపై వచ్చిన తీవ్ర విమర్శలతో పాటు టీడీపీ ఎంపీ రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలనే బలమైన డిమాండ్లు వినిపించాయి. ఈ తీవ్ర ప్రతికూలత, సంక్షోభం అదుపులోకి రాకపోవడం వంటి పరిణామాల నేపథ్యంలోనే chandrababu నాయుడు తన వైఖరిని మార్చుకున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మంచి జరిగితే క్రెడిట్ను స్వీకరించే ఆయన సమస్యను తమ ఖాతాలో వేసుకోకుండా వెంటనే యూటర్న్ తీసుకున్నారు. సంక్షోభం యొక్క బాధ్యతను తమ ప్రభుత్వంపై పడకుండా తప్పించుకోవడానికి దానిని పూర్తిగా కేంద్రంపైకి నెట్టేయడం chandrababu రాజకీయ వ్యూహంగా కనిపిస్తోంది. ఇండిగో ప్రమాణాలు పాటించడం లేదు, టైం ఇచ్చినా సిబ్బంది నియామకం చేయలేకపోయారు, ఇండిగో గుత్తాధిపత్యం వల్లే సమస్యలొచ్చాయంటూ chandrababu సంక్షోభానికి కారణాన్ని ఇండిగో సంస్థకే పూర్తిగా ఆపాదించారు. ఈ వ్యాఖ్యలు ఇండిగో తప్పును ఎత్తిచూపినప్పటికీ సంక్షోభాన్ని పర్యవేక్షించడంలో కేంద్ర విమానయాన శాఖ వైఫల్యాన్ని మాత్రం కప్పిపుచ్చాయి. తమ పార్టీ నుంచి మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు శాఖ విధి నిర్వహణ వైఫల్య బాధ్యతను పరోక్షంగా తోసిపుచ్చడానికి chandrababu ఈ వ్యాఖ్యలు చేశారనే చర్చ జరుగుతోంది. TDP
Indigo crisis, sir. In fact, Y S R Congress Party is now demanding resignation of aviation minister. How you see the whole crisis, one airline kind of blackmailing government as well as passengers being hassled because of whole mismanagement. And meanwhile, politics has also started. Y S R C P is in fact uh, demanding resignation of aviation minister who comes from T D P, sir.
ఇప్పుడు టోటల్గా మీరందరూ కూడా అది సబ్జెక్ట్ స్టడీ చేసి ఉంటారు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వెళ్తూ పబ్లిక్ సేఫ్టీ ఇవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఆ చేసే నెపంలో ఇప్పుడు మామూలుగా దీంట్లో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఒక నివేదిక ఇచ్చారు. ఇది flight duty time limitation norms, దీన్ని అమలు చేయాలని చెప్పి చెప్పారు. దీంట్లో మెయిన్గా పైలట్లు, ఇతర క్రూ సభ్యులందరికీ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా విశ్రాంతి, మళ్ళా డ్యూటీ ఇవన్నీ కూడా మేనే భద్రత ఇవన్నీ కూడా మేనేజ్ చేస్తారు. అయితే ఇక్కడ ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బందికి ఎక్కువ విశ్రాంతి ఇచ్చినప్పుడే అదే సర్వీస్ నడపడానికి ఎక్కువ సిబ్బందిని నియమించుకోవాలి. అది ఇండిగో చేయలేకపోయారు. ఇండిగో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళవే ఫ్లైట్స్ వచ్చాయి. దీనివల్ల తక్కువ ఖర్చుతో తక్కువ సిబ్బందితో నడిచే సంస్థగా వాళ్ళు ముందుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ టైం ఇచ్చారు, ఆ టైంలో వాళ్ళు చేయలేకపోయారు. డిసెంబర్ నాలుగున ఐదు వందల యాభై విమానాలు, డిసెంబర్ ఐదున ఆరు పదహారు వందల విమానాలు రెండు రద్దు అయిపోయినాయి, నాలుగు ఐదు రెండు రోజులకే. దీంతో రోస్టర్ని సరిగా మేనేజ్ చేయకుండా పోవడం, ఒకటొకటి రియాక్షన్స్ రావడం, చైన్ ఆఫ్ రియాక్షన్స్ రావడం, దీనివల్ల పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చారు. కడాన వాళ్ళు క్షమాపణ చెప్పి డబ్బులు కూడా తిరిగి పే చేశారు. కానీ ఇన్కన్వీనియన్స్ మాత్రం విపరీతంగా జరిగే పరిస్థితి వచ్చింది. అదే మాదిరిగా ఈరోజు ఎల్డిటిఎల్ నిబంధనల ప్రకారం ఇండిగో సంస్థ మరో కొంత టైం కూడా ఇచ్చారు. దీంతో ఒకటి రెండు రోజుల్లో ఇంప్రూవ్ అవుతుందని చెప్పి ఒక అసెస్మెంట్కి వచ్చారు. అల్టిమేట్ గా సేఫ్టీ, ఇప్పుడు నా హెలికాప్టర్ కూడా ఇన్ని గంటలు చేసిన తర్వాత they are not authorised to go for piloting. ఇలాంటి నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు అమలు చేశారు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు వచ్చాయి. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది. ఇక్కడ నేను సూపర్వైజ్ చేయడం లేదు, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటుంది. ఓసారి అనూహ్యంగా వన్ ఆర్ టూ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్, ఇప్పుడు sixty sixty five percent IndiGo services అని రన్ చేస్తుంది. మేజర్ మొనోపలి కింద, మేజర్ ప్లేయర్ కింద వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చాయి. దాన్ని government of India sort out చేస్తుంది. I have confidence. No no it's okay. కానీ మా party M P answerable to parliament, answerable to honourable prime minister. కాబట్టి ఇక్కడి నుంచి నేనేదో మానిటర్ చేస్తాను every day to day. Party M P, it is a N D A government. ఇప్పుడు మాకు సత్య ఉంటాడు, ఇక్కడ మంత్రిగా పనిచేస్తారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదంటే బీజేపీ, ఆల్ ఇండియా బీజేపీ ఈయన తప్పు చేస్తే వాళ్ళు నేను అడగలేను కదా. అది తప్పని కాదు, టెక్నికల్గా ఫెయిల్ అయినా ఇలాంటివి ఉంటాయి, దాన్ని వాళ్ళు హ్యాండిల్.
Sir, how you see this whole Indigo crisis, sir?